ఈ వీడియో షుగర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చూడాలి. ఈ మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతులు ఏం చేయండి అంటే పౌడర్ చేసి డైలీ ఒక గ్లాస్ వాటర్లో 2 టేబుల్ స్పూన్ వేసి తాగండి. దానివల్ల షుగర్ మొత్తానికే పోతుంది అని వీడియోస్ మీరు చాలానే చూసుంటారు కదా. అయితే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. నార్మల్గా ఈరోజే ఒక పేషెంట్ వచ్చారు. పేషెంట్ ఏంటంటే 2 ఇయర్స్ బ్యాక్ అతనికి షుగర్ ఉండే. అయితే టాబ్లెట్స్ వాడలేదు. టాబ్లెట్స్ డాక్టర్ రాస్తే వాడకుండా ఈ వీడియోస్ ఇవన్నీ చూసి ఏం చేశారంటే డైలీ మెంతుల వాటర్ అట్లా తీసుకుంటున్నారనమాట. అయితే ఇప్పుడు 2 ఇయర్స్ తర్వాత మధ్యలో ఎప్పుడు షుగర్ కూడా చెక్ చేసుకోలే. ఇప్పుడు ఎందుకు వచ్చారు హాస్పిటల్కి అంటే పేషెంట్కి కాలుకి చిన్న దెబ్బ తాకి మొత్తం చీము లెక్క ఫామ్ అయిపోయింది అనమాట. మొత్తం కాలంతా ఇన్ఫెక్షన్ వచ్చిందన్నమాట. అయితే ఇప్పుడు షుగర్ చెక్ చేస్తే నార్మల్గా మీరు వీడియో చూసిన దాన్ని బట్టి షుగర్ ఎలా ఉండాలి? నార్మల్ ఉండాలి. బట్ ఈ పేషెంట్ది చూడండి, HbA1c ఎంత ఎక్కువ ఉందో చూడండి. అండ్ ఈ షుగర్ కూడా 300, 300 పైన ఉందన్నమాట. అర్థమైంది కదా? ఈ ఏమంటారు మెంతుల పౌడర్ ఏంటంటే మంచిదే, మీరు డైలీ తాగితే మంచిదే, దాంతో ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అది షుగర్ కూడా కొంతవరకు తగ్గిస్తుంది, అంతేగాని షుగర్ మొత్తానికి తగ్గడానికి కాదు.